క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. డిసెంబర్ నెల ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన ఆరవ చరణం. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరం కూడా దేవుని ఆశీర్వాదం కొరకు ఎదురుచూస్తూ ఉన్నాం. అవును, దేవుని ఆశీర్వాదము లేకుండా మన కష్టార్జితము ద్వారా మనము ఎలాంటి ప్రయోజనాన్ని పొందుకోలేం. ఎంత కష్టపడినా కూడా దేవుని ఆశీర్వాదం మనకు చాలా అవసరం. దేవునికి మహిమ కలుగునుగాక. మరి దేవుని ఆశీర్వాదం మనకు తోడుగా ఉండాలంటే మనం ఎలా ఉండాలి? దీనులుగా ఉండాలి, తగ్గింపు జీవితం కలిగి ఉండాలి, మంచి మనస్సు కలిగి ఉండాలి. అలాంటి దీనత్వము కలిగి ఎవరైతే జీవిస్తూ ఉంటారో, అలాంటి సాత్వికమైన మనస్సు కలిగి ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారిని దేవుడు లేవనెత్తువాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే చాలామంది పరిస్థితి సరిగ్గా లేదని దేవునికి దూరమైపోతూ ఉంటారు. ఆదివారమే పనులు పెట్టుకొని, ప్రయాణాలు పెట్టుకొని దూరంగా వెళుతూ ఉంటారు. దేవుని మందిరంలో గడపవలసిన సమయాన్ని, దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడపవలసిన సమయాన్ని కూడా తమ పనుల కొరకు, వ్యాపారాల కొరకు, ఉద్యోగాల కొరకు, డబ్బు సంపాదన కొరకు వెచ్చిస్తూ ఉంటారు. ఇది చాలా మూర్ఖత్వం ప్రియులారా. ఎందుకంటే దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని మనం దేవునికి ఇవ్వాలి. దేవుని సన్నిధిలో గడపవలసిన సమయాన్ని మనము గడపాలి. అప్పుడే మన స్థితిగతి ఏదైనా, ఒకవేళ దరిద్రులుగా బ్రతుకుచున్నా, దీనులుగా ఉన్నా, లేమిలో ఉన్నా దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. అలా కాదని స్థితి బాగాలేదని భక్తిహీనులుగా మారిపోతే, భక్తిలో క్షీణించిపోతే మన జీవితము నాశనమైపోతుంది. దేవుడు ఇంకా మనల్ని కూల్చివేస్తానని, ఇంకా అడుక్కు తీసుకుని వెళ్తాడని, ఇంకా అధోగతి పాలు చేస్తానని ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఎంత భయంకరమైన మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని సన్నిధిలో గడపవలసిన సమయాన్ని గడుపుతున్నామా? దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని ఇస్తున్నామా? ఆరు రోజులు పనిచేసి ఏడవ రోజు నా సన్నిధిలో గడపమని చెప్పిన దేవుని ఆజ్ఞను ఖచ్చితంగా పాటిస్తూ ఉన్నామా? లేకపోతే రకరకాల కారణాలను బట్టి దేవుని సమయాన్ని కూడా దొంగిలిస్తూ ఉన్నామా? ఒక్కసారి పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు స్వామి. నిజము నాయనా, మా స్థితి బాగలేదని, మేము దీనత్వములో ఉన్నామని, దరిద్రులుగా బ్రతుకుచూ ఉన్నామని, ఆదివారము నీ సన్నిధికి రావలసిన మేము, నీ మందిరంలో గడపవలసిన మేము నీ మందిరానికి రాకుండా పనులకు వెళుచున్నాం. అనేక రకాల ప్రయాణాలు పెట్టుకొని ఇంకా దీనస్థితికి, హీనస్థితికి వెళుతున్నాం. ప్రియ తండ్రి, ఈరోజు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు స్వామి. నీ సన్నిధిలో గడపవలసిన సమయాన్ని గడుపుతూ, నీకు ఇవ్వవలసిన సమయాన్ని నీకిస్తూ ప్రార్థనాపూర్వకంగా మేము జీవించినట్లయితే మేము ఎంత దీన హీన స్థితిలో ఉన్నా మీరు మమ్మల్ని పైకి లేవనెత్తగలవారని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. అలా కాదని మా స్థితిగతులను బట్టి ఆదివారం నీ సన్నిధికి రాకుండా, నీ సన్నిధిలో ప్రార్థించకుండా నీకు ఇవ్వవలసిన సమయాన్ని కూడా మా పనుల కొరకు వెచ్చిస్తే భక్తిహీనులను మీరు నేలకు కూల్చివేస్తారని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు స్వామి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మేమందరం కూడా ఈ మాటల ద్వారా మమ్మల్ని మేము సరిచేసుకొని జాగ్రత్తగా జీవించుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరుచుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.